నువ్వు దేవుని విగ్రహం దొంగతనం చేసి జైలు పోయినావు కదా, నువ్వు బయటికి ఎట్లా వచ్చినావు?
ఓరే నాయన, ఆ కోర్టులో ఓ సైడు అది చెక్కల కదునే దాన్ని నిలబెట్టి లాయర్ ఏదో అడిగా, ఏ పూర్ణ అని పంపించిన అట్లా అంతే, ఏం లేదు ఆడ.
జడ్జి ఏం అడిగా, నువ్వేం చెప్పినావు?
అదొక పెద్ద కథలేరు నాయన. జడ్జి ఉండి ఏమి రా విగ్రహం తీసుకుపోయినావు, ఎక్కడ పెట్టినావు, ఎవరికి అమ్మినావు అని అడిగా. సార్ అది ఎవరికి అమ్మలేదు, నేను మా ఇంట్లో దేవుని పూజ చేయడానికే విగ్రహం లేకుండా తీసుకుపోయి ఇంట్లో గుట్లో పెట్టి మొక్కుతున్న రోజు అని చెప్పిన. ఏం అర్థమయ్యాక జుట్టు వీక్కుండే చక్క ఇంటికి పోరు అని చెప్పా. వచ్చినా ఇక్కడ కూర్చున్నాను, వచ్చినా.
జడ్జి.
హలో వెంకట్, ఈసారి పరీక్షలు ఎలా రాశావు?
ఏదో రాసినా లేదా బాగానే రాసినాను, ఏం చేస్తావు
ఎందుకు రా బాబా, నీ ముందర పద్మావతి అంటే క్లెవర్ స్టూడెంట్, బాగానే రాసింటావులే.
పోరా స్వామి. ఆ పద్మం చూసి రాసినందుకే ఫెయిల్ అయినా నాయన, నేను పేపర్ చూసి రాయలే, దాన్ని రాసినందుకే ఫెయిల్ అయినా.
ఓ.
అరే.